మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ ప్రత్యేకమైన శుభాలు. అనుదినమన్నా అను ఈ కార్యక్రమాన్ని ప్రతి ఉదయకాల సమయము ఆయా సమయాల్లో దేవుని మందిరాల్లోనూ, ఆరాధనలోను, ఉపవాస దీక్ష కార్యక్రమాల్లోనూ, ప్రత్యేక ప్రార్థనలోను అనేక పర్యాయములు వాక్యాన సందేశాన్ని మీకు అందించడం జరుగుతుంది. ఎందుకు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, ప్రతిరోజు ఎందుకు వాక్యం ప్రకటిస్తున్నారు అంటే, దైవజనులు ముంగమూరి దేవదాస్ సాయి గారు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు చెప్పిన ఒక శ్రేష్టకరమైన మాట, దినమునకు ఒక పర్యాయమైన వాక్యమును బోధించకుండా ఆహారము తినవద్దు. కాబట్టి నేను తింటున్న ఆహారానికి కొన్ని దినాలైతే కొన్నిసార్లు సువార్తకు వెళ్ళని, బయటికి వెళ్ళని సమయాలు కూడా ఉంటాయి. అందుకే నేను నా బాధ్యతాపూర్వకంగా కనీసము ఒక్కరికైనా వాక్యం అందించాలి. మరి ఆ వాక్యమును ఎలా అందించాలి? 2 రోజుల నుంచి తుఫాను, భయంకరమైన పరిస్థితులు, వినుటకు ముందుకొచ్చేవారు ఎవరు, వెలుటకు సమయం ఎక్కడిది? అందుకనే దైవజనులు మాకు ఇచ్చిన ఆ వాగ్దానమును లేదా ఆ బాధ్యతను ఈ యూట్యూబ్ రంగము ద్వారా నేను సువార్తను అందించాలి అని నేను ఆశపడుతున్నాను. అందుకు అవకాశం ఇచ్చిన ఆ త్రియేక దేవునికి, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులకు దేవదాసయ్య గారికి, అలాగే బైబిల్ మిషన్ నాయకులు అందరికీ నా ప్రత్యేకమైన మరణాతలు. ఈ అనుదిన మన్నాని 8 సంవత్సరాలుగా, 7 సంవత్సరాలు ముగించి 8వ సంవత్సరం అడుగుపెట్టాం. ప్రత్యేకంగా మమ్మల్ని ప్రేమిస్తున్న నాయకులందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. ఈ పూట దేవుని వాక్యాన్ని మనం ఒక్క పర్యాయము ఆగి ఆలోచించగలిగితే, ఈ యూట్యూబ్ రంగంలో కూడా మరి దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు చాలామంది ఉన్నారు కనుక అందరి నిమిత్తమై ఈ పూట వాక్యాన్ని నేర్చుకోవాలి అని అనుకుంటే నేను నా దేవుడి దగ్గర నేర్చుకుంటున్నాను, మీరు ఈ సోషల్ మీడియాలో నేర్చుకోవాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమం మీరు కూడా పాలుభాగస్తులు కండి. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. న్యాయాధిపతుల గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనం. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం 16వ వచనం. మోషే మామయ్య అయిన కేయేను కుమారులు యూదా వంశస్థులతో కూడా ఖర్జూర చెట్లు పట్టణములో నుండి ఆరాదు దక్షిణ దిక్కులోని యూదా అరణ్యమునకు వెళ్ళి అక్కడ చేరి ఆ జనులతో నివసించిరి. న్యాయాధిపతుల గ్రంథము ఇంచుమించు బయటికి 16 మంది కనబడవచ్చేమో కానీ కొన్ని నెలలు, కొన్ని వారాలు, కొన్ని దినాలు కూడా న్యాయాధిపతులుగా ఉన్నవారు మొత్తం 21 మంది. కాబట్టి మొత్తం ఈ న్యాయాధిపతుల గ్రంథం 21 అధ్యాయంలో 21 మందిని మనం చూడగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయము 16వ వచనాన్ని మనం చదివాం. ఈ 16వ వచనంలో ఉన్న గొప్ప ఆంతర్యమైన విషయం నేను కనుగొన్నది ఏంటి అంటే, ఈపాటికే మీరు తంబలైన్ చూసుంటారు, యూదా అరణ్యములో మోషే మామాయ కుమారులు అనే మాట. ఇక్కడ నేను మోషే మామగారి గురించి కొంచెం వివరణాత్మకంగా ఆలోచించాలని నేను ఆశపడ్డాను. ఎందుకంటే మీరు మిద్యాను దేశస్థులు. నిర్గమకాండం మనం చదివితే 2వ అధ్యాయంలో వీరు మిద్యాను దేశస్థులని, మిద్యాను దేశములో వారు చక్కగా గొర్రెలు కాసుకుంటున్నారని 2వ అధ్యాయము 16వ వచనంలో మిద్యాను యాజకుడని, లేదా 16వ వచనంలో ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. మిద్యాను యాజకునికి 7 కుమార్తెలుండిరి. చూసారా? మిద్యాను దేశము మోషే మామగారు. వీరు మిద్యాను దేశమును విడిచి యూదయ అరణ్యములోనికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యోధా అరణ్యాన్ని క్రొత్త నిబంధన కాలానికి వచ్చేటప్పటికి యూదయ అనే మాట పిలుస్తారు. యూదయా దేశపు బెత్లెహేమా అని కూడా మరొక పేరు అనేది దానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చిన వారు ఎవరు అంటే మోషే మామయ్య అయిన కెయ్యూను అనే మాట నన్ను ఎంతో ఆకర్షించింది. బైబిల్ గ్రంథంలో మోషే మామగారికి 5 పేర్లు ఉన్నాయి. 5 పేర్లు ఉన్నాయి. ఈ 5 పేర్లు కూడా 5 అర్థాలు ఇస్తాయి. పేరు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఎవరినైనా పిలవాలన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఆ పేర్లతోనే పిలుస్తారు. చూద్దాం రండి. మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే నిర్గమకాండము 2వ లేదా 3వ అధ్యాయము మొదటి వచనం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు. మొట్టమొదటిగా మోషే మామగారి పేరు ఏంటి అంటే యిత్రో. యిత్రో అనేది ఒక యాజకుని యొక్క పేరని, ఇతడు ఒక యాజకుడు కాబట్టి మిద్యాను దేశములో ప్రియమైన దేవుని బిడ్డలారా, యిత్రో అనే మాటకు శ్రేష్టము అని అర్థం ఇస్తుంది.
అంటే మనం గమనించిన వారమైతే పాత నిబంధన కాలములో ఫరో అని, కొత్త నిబంధన కాలములో హేరోదు అనేది సింహాసనాల పేర్లు. అలాగే యిత్రో అనేది కూడా ఒక యాజకుని యొక్క ఆ పేరు అన్నమాట. అంటే యాజకుని పేరు అని అంటే యాజకత్వం జరిగించే వారికి ఆ యిత్రో అనే యొక్క బిరుదునిచ్చి ఆ యొక్క ధర్మాన్ని జరిగించుకుంటూ ఉంటారు. పూజారి అంటారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా పూజారులు అంటారు. అంటే ఆలోచన చేయండి, పూజారి అనేది మనందరికి ఒక వాడుక పదంలో ఎలాగైతే ఒక అర్హతను ఒక ఆధిక్యతను చూపిస్తుందో, ఆ ప్రాంతంలో ఐగుప్తు దేశపు వారు చేసిన పూజారులకి ఉన్న పేరేంటి అంటే, లేదా మిద్యాను దేశంలో ఉన్న వారందరికీ ఉన్న ఆ యొక్క ఈ సేవ చేసే వారికి ఉన్న గొప్ప పేరేంటి అంటే యాజకుడు కనుక యిత్రో. మళ్ళీ చెప్తున్నాను, యిత్రో అనే మాటకు శ్రేష్టము. కాబట్టి మోషే మామకి ఉన్న ఆ శ్రేష్టమైన గుణము దేవుణ్ణి పూజించడం, ఆరాధించడము, వచ్చిన వారందరికీ దీవెనలు ఇవ్వడంలో అతడు బహుశ్రేష్ఠుడు అనే మాట తన పేరుకు తనకున్న ఆ అధికారమునకును అర్హతను బట్టి అతను కలిగి ఉన్నది. ఇక రెండవది మనం చూస్తున్న వారమైతే నిర్గమకాండము ఇదే 2వ అధ్యాయం 18వ వచనం చూస్తే, వారు తమ తండ్రి అయిన రగుయేలు నొద్దకు వచ్చినప్పుడు, అంటే మోషే యొక్క భార్యలు సిప్పోరా భార్య, అయితే వారి అక్క చెల్లెలు మొత్తం ఏడుగురని ఒకసారి మనం 16వ వచనం చూస్తే, మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి. ఇతన్ని మరొక పేరు అని పిలిచేవారంటే 18వ వచనంలో రగుయేలు అని. రగుయేలు, రగుయేలు అనే పేరుకు అర్థం ఏంటంటే దేవుని స్నేహితుడు అని అర్థం అనమాట. రగుయేలు అనే పేరు ఇది ఒక దేవదూతగా వాళ్ళు పోల్చుకునేవారు అనమాట. రగుయేలు అనే మాట అదొక దేవదూతకు పెట్టిన పేరు. కొంతమందికి ఆయన రగుయేలుగా కనపడ్డాడు. అంటే దేవుని స్నేహితుడండి, మనతో ఏదైనా ఈయనతో చెప్పుకుంటే ఆ స్నేహభావాన్ని బట్టి మన అందరికీ దీవెనలు తీసుకురాగలడు అని ఆ రోజుల్లో ఉన్న ప్రజలు నమ్మేవారు. ఇక మూడోది మనం చూసిన వారమైతే సంఖ్యాకాండము 10వ అధ్యాయము 29వ వచనం. సంఖ్యాకాండము 10వ అధ్యాయము 29వ వచనం. ఇక్కడ మనం చూసిన వారమైతే మోషే మామయగు మిద్యానీయుడైన రెవుయేలు, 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 రగుయేలు, ఈ రెండు పేర్లు కూడా మరి ఒకే అర్థం ఇస్తుంది. కానీ దీన్ని నేను డిక్షనరీలో చూస్తే అక్కడ దేవుని స్నేహితుడు అని ఉంటే ఇక్కడ దేవుని మిత్రుడు అని రాయబడింది. అంటే మరింత క్లోజ్, అనే భావాన్ని ఎందుకు అక్కడ వక్కానిచ్చినట్లుగా చూస్తారు. కొంతమంది రగుయేలు అని పిలిస్తే ఇంకొంతమంది రెవుయేలు అని కూడా పిలిచేవారు. ఒకటి యిత్రో, రెండు రగుయేలు, మూడు రెవుయేలు అనే విషయాన్ని మనం గమనించాలి. ఇక నాలుగవది న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనాన్ని కూడా మనం చదవగలిగితే, న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయము 11వ వచనం. దెబోరాయు అతనితో కూడా పోయెను. అంతకులోగా కయేనీయుడైన హేబేరు మోషే మామయ్య అయిన హోబాలు. హోబాలు అంటే మనం చూస్తున్న వారి మీద ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే మామగారు కొన్న మరొక పేరు ఏంటి అంటే హోబాలు. హోబాలు అనే మాటకు ఆ యొక్క మనం చూస్తున్న వారి మీద శ్వాస, ఆవిరి, ఊపిరి అనే అర్థాలన్నమాట. శ్వాస తీసుకోవడం అంటే మూలాధారము, ప్రాణాధారము, ముఖ్యుడు. చూడండి, మనిషిలో ఆవిరి, శ్వాస, గాలి ఇవి ఎంత శ్రేష్టమైందో అంటే అంత ముఖ్యమైన వాడిగా ఆ మిద్యానీయులు పిలుచుకునేవారు అన్నమాట. అందుకనే మోషే గారికి మామగారికి పెట్టిన నాలుగో పేరు ఏంటంటే హేబోరు. ఇక చిట్ట చివరిగా మనం చదువుకున్న న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయము 16వ వచనములో ఇక్కడ మోషే మామయ్య అయిన కియూను, కయ్యూను కాదండి, కియూను. కియూను అనే మాటకు కలిగిన వాడు, ఉన్నవాడు, సంపన్నుడు అనే పదాలు వస్తాయన్నమాట. అంటే కొంచెం ఆస్తి కూడా ఇతనికి ఉన్నదని కాబట్టి అతనికి కియూను. మొత్తం మోషే గారి యొక్క మామగారికి 5 పేర్లు ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, యిత్రో శ్రేష్టము, రగుయేలు దేవుని స్నేహితుడు, రెవుయేలు దేవుని మిత్రుడు, హేబేరు శ్వాస, ఊపిరి, ఆవిరి, ఇక కెయ్యూను కలిగిన వాడు, ఉన్నవాడు. ఇప్పుడు మనం చదువుకున్న మాటలో మోషే మామయ్య అయిన కియూను కుమారులు యూదా వంశస్థులలో కూడా ఖర్జూర చెట్టు పట్టణములో నుండి ఆరాదు దక్షిణ దిక్కులోని యోధా అరణ్యమునకు వెళ్ళి అక్కడ చేరి ఆ జనులతో నివసించిరి. యోధా అనే మాటకు స్తుతి, స్తుతి కలిగిన అరణ్యములో వారు జీవించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందయ్యా అంటే, ఈ యొక్క యోధా అరణ్యమును ప్రాచీన కాలములో నుండి మరి క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి యోదయా అనే మాటగా ప్రాముఖ్యత చెంది మోషే యొక్క మామగారు ఆ యొక్క కుమారులు యూదయ అరణ్యములోనికి, అంటే యోధ అరణ్యముగా పిలువబడుతున్న యూదయ అరణ్యములోనికి చేర్చబడడానికి గల గొప్ప ఉద్దేశం ఏంటి అంటే, ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి స్తుతించుట, దేవునికి స్తుతిగానాలు అర్పించే ఆ సహవాసాన్ని వారు కోరుకున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. విచిత్రం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాలం, అంటే క్రొత్త నిబంధన కాలములో ఈ యూదయ పట్టణమునకు నలుగు ఏమిటి సువార్త అని మనం చూసిన వారమైతే, గమనించిన వారమైతే, మొట్టమొదట సువార్త అందించిన వారు బాప్తిస్మిచ్చి యోహాను. మత్తయి సువార్త 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. ప్రభు మార్గమును సిద్ధపరచుడి, అరణ్యములో కేకలు వేయున ఒక శబ్దము. చదువుతారు. 2వ వచనం కాదు, పరలోక రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందుడని యూదయారణ్యములో ప్రకటించుచుండెను. బాప్తిస్మిచ్చి యోహాను గురించి మొదటి 2 వచనాలు చదివితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి 3 వచనములో బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపిస్తుందని మారు మనసు పొందమని యూదయ అరణ్యములో యూదయ ప్రజలకు సువార్త అందించినట్లుగా మనం చూస్తున్నాము. దేని నిమిత్త సువార్త? పరలోక రాజ్యం సమీపిస్తున్నది, మారు మనసు పొందండి. ఈరోజు కూడా స్తుతి చేసే వారందరూ గుర్తించవలసిన ఒక శ్రేష్టకరమైన మాట, మేమేదో క్రైస్తవులు అని చెప్పుకోవడం కాదు, కానీ ఈరోజు మనకు అందుతున్న సువార్త కూడా అదే. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ సమీపిస్తున్నది, మనం అందరము మారు మనసు పొందాలి. యూదా అరణ్యములో కొన్ని గొప్ప శ్రేష్టమైన అనుభవము దేవుని కొరకు మారు మనసు పొందుట. మారిన మనసే మారు మనసు అన్నారు భక్తులు. ఇది బాప్తిస్మిచ్చి యోహాను తన యొక్క కాలములో అందించిన సువార్త. ఇక రెండవది మనం చూసిన వారమైతే, యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన యొక్క కాలములో యూదయా ప్రజలకు సువార్త అందించారు. యోహాను సువార్త 4వ అధ్యాయము 47వ వచనం. యేసు యూదయా నుండి గలిలయకు వచ్చెను. అతడు విని అతని యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావు సిద్ధమై ఉండెను గనక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలనని వేడుకున్నట్లుగా మనం చూస్తాం. అంటే కపెర్నహూములో ఒక ప్రధాని యొక్క కుమారుడు రోగి అయి ఉండటం బట్టి క్రీస్తు వద్దకు వెళ్ళి స్వస్థత. అంటే యూదయా ప్రజల్లో రోగాలు చేత బాధపడుచున్నారు, సమస్యలు గుండా బాధపడుతుండగా ప్రభు దగ్గరకు వచ్చిన అనుభవం. రోగాలు దేనికి వస్తాయంటే వారు నడిచే నడక సరిగ్గా లేనప్పుడు. రెండు రకాలైన రోగాలు ఉంటాయి. మందుల ద్వారా తగ్గే రోగాలు, దేవుని శిక్షకు వల్ల వచ్చే రోగాలు, అంటే దేవుని కోపము, దేవునికి వ్యతిరేకమైన పనులు చేయడం వల్ల వచ్చే రోగాలు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఈ కపెర్నహూములో ఉన్న ఈ ప్రధాని కుమారుడు రావడానికి కారణం రోగి ఉండుట బట్టి. తర్వాత ఫ్యూచర్లో దేవుడు వారిని స్వస్థపరిచారు. కాబట్టి రెండవది, మనలో ఒకటి మారు మనసు కలిగి ఉండాలి. రెండవది మనం చూసిన వారమైతే మనలో పాపాలు లేకుండా రోగముల చేత బాధించబడేవారుగా మనం ఉండకుండా పాపాలకు దూరంగా ఉండాలి. మూడవది మనం చూసిన వారమైతే అపోస్తుల కార్యము 21వ అధ్యాయములో, అపోస్తుల కార్యము 21వ అధ్యాయము 10వ వచనం, మేము ఒక దినములు అక్కడ ఉండగా అగాబు అను ఒక ప్రవక్త యూదయా నుండి వచ్చెను. ఇక్కడ కొంచెం పై వచనాలు కూడా చదువుకుందాం. మేము తూరు నుండి చేసిన ప్రయాణము ముగించి తెలోమాయికి వచ్చి సహోదరులను కుశలం అడిగి వారి యొద్ద ఒక దినముంటిమి. మరునాడు మేము బయలుదేరి కైసరియకు వచ్చి ఏడుగురులో ఒకడును సువార్తికుడైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించిన వారు. మేము ఒక దినములు అక్కడ ఉండగా అగాబు అను ఒక ప్రవక్త యూదయా నుండి వచ్చెను. అంటే ఈ ప్రవక్త యూదయాలో సువార్త పని చేసేవాడు. ఆయన అక్కడికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే అగాగు యూదయాలో ప్రవక్తగా ఉన్నాడు, అంటే సువార్త అందించేవాడు. ప్రతి వారు కూడా సువార్త వినేవారముగా కాదు, సువార్త అందించేవారముగా ఉండాలి. ఒకటి, రాకడికి సిద్ధపడాలి, మారు మనసు పొందాలి. రెండవది, పాపములు విడిచిపెట్టి రోగాల గుండా బయటపడాలి. మూడవది, సువార్త వినేవారమే కాదు, ప్రకటించే వారముగా కూడా మనం ఉండాలి. ఇక నాలుగవది, సాక్షాత్తు పౌలు భక్తుడు కూడా 26వ అధ్యాయం అపోస్తుల కార్యములు 26వ అధ్యాయములో 20వ వచనాన్ని కనుక మనం చదవగలిగితే, మొదట దమస్కులోని వారికి, యెరూషలేములోను, యూదయా దేశమంతటా, తరువాత అన్ని జనులకు వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని. పౌలు కూడా సువార్త ప్రకటించాడు, మారు మనసు పొందమని అన్యజనులకును అందరికీ. కాబట్టి మొట్టమొదటిది రాకడ గురించి బాప్తిస్మిచ్చి యోహాను, ఆ రెండవది యేసుక్రీస్తు ప్రభువారు రోగాల నుండి పాపం నుండి బయటకు రమ్మని అగాగు ప్రవక్త సువార్త అందించేవాడుగా ఉన్నాడని, నాలుగోది పౌలు భక్తుడు కూడా మారు మనసు నిమిత్తం సువార్త, అంటే నలుగురు భక్తుల చేత యూదయ ప్రాంతం వారికి సువార్త అందించారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదాలోకి రావడం గొప్ప కాదు, యూదియాగా మారినట్లుగా మన జీవితంలో మార్పులు కలుగుతూ ఉంటాయి. కానీ మనం పాపానికి శాపానికి దేవుణ్ణి మర్చిపోయే వారంగా మనం ఉండకుండా యూదా ప్రాంతంలోనికి వెళ్ళిన ఆ భక్తులు దేవునికి దూరమైన అనుభవాలతో ఆ యూదయ పట్టణంలో ఉన్నట్లుగా చరిత్ర చెబుతుంది కనుక మనం కూడా పరిశుద్ధముగా ఉన్న మనము ప్రాంతాన్ని బట్టి మారిపోయే వారంగా మనం ఉండకూడదు. ఒకటే చెప్తాను, దేవుడు అన్యజనుల మధ్య మనల్ని పెట్టింది కారణం ఏంటో మనకు తెలియాలి. మనం ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి వచ్చామన్నా లేదా ప్రాంతం వారిని తెలుసుకున్నామన్నా దేవుడు ఏదో ఒక అనుభవాన్ని మన ముందు ఉంచుతాడు. మీకు అర్థమయ్యేట్లుగా ఒక వచనాన్ని చదివించి నేను ముగించేస్తాను. దేవుడు ఎందుకు మనల్ని ఒక ప్రాంతానికి తీసుకుని వెళ్తాడో, ఆ ప్రాంతానికి తీసుకుని వెళ్ళడం వల్ల ఏం జరుగుతుందో ఒక్క మాట చదువుకుందామా? న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం. న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం కానించి 6వ వచనం వరకు చదవండి ఒకసారి. ఇజ్రాయేలీలకును కానానీయులకును జరిగిన యుద్ధములన్నింటినీ చూడని వారందరికీ శోధించి ఇశ్రాయేలు తరం వారికి, అనగా పూర్వము ఆ యుద్ధములను ఏమాత్రము చూడని వారికి యుద్ధము చెయ్య నేర్పినట్లు యెహోవా ఉండనిచ్చిన జనములు ఇవి. ఫిలిష్తీయుల 5గురు సర్దారులు జనులను, కనానీయులందరూ, సిదోనీయులను, ఇవన్నీ మీరు చదువుకోండి. 5వ వచనం. కాబట్టి ఇశ్రాయేలీలు, కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, 4వ వచనంలో అసలైన మాట ఉంది, సారీ, ఫస్ట్ నుంచి మళ్ళీ చదువుతున్నాను. న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుండి 4 వచనాలు లేదా 5-6 వచనాలు చదువుదాం. ఇశ్రాయేలీలకును కనానీయులకును జరిగిన యుద్ధములన్నిటినీ చూడని వారందరికీ శోధించి ఇశ్రాయేలీల తరముల వారికి, అనగా పూర్వము ఆ యుద్ధములను ఏమాత్రము చూడని వారికి యుద్ధము చేయు నేర్పినట్లు యెహోవా ఉండనిచ్చిన జనములు ఇవి. ఫిలిష్తీయులు 5గురు సర్దారుల జనములను, కనానీయులందరూ సిదోనీయులను బయల్లేరాను మొదలుకొని హమాతునకు పోవు మార్గము వరకు, లెబానోనుకు కొండలలో నివసించు హివ్వీయులకును, ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, యెహోవా మోషే ద్వారా తమ తండ్రులకు ఇచ్చిన ఆజ్ఞలను వారు అనుసరితురో లేదో తెలుసుకొనున్నట్లు ఇశ్రాయేలీయులను పరిశోధించుటకే ఆ జనములను ఉండనిచ్చెను. మనలో చుట్టూ ఒక జనాన్ని ఉంచాలన్నా, లేదా జనం చుట్టూ మనల్ని దేవుడు ఎందుకు ఉంచాడంటే, మనము దేవుని ఆజ్ఞలను ఎంతవరకు పాటిస్తాము అన్నది దేవుడు చూడాలనుకున్నాడంట. వీళ్ళు మారిపోయేవారేనా, లేదు నా కొరకు నిలబడేవారా? ఎందుకంటే చరిత్ర చెబుతున్న ఒక శ్రేష్టకరమైన మాట, అది కూడా చదివితే బాగుంటుంది అన్నది నా చాలా చక్కటి ఉద్దేశము. ఒకసారి ఆ మాట కూడా మనం చదువుదాం. కీర్తనల గ్రంథము మీరు 106వ కీర్తనలు మనం చూసిన వారం అయితే 106:35, అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకునిరి. నేను మనం ఎక్కడున్నా ఒకటే ఆత్మీయత కలిగి ఉండాలి. కానీ మనం ఎలా ఉన్నామంటే జనుల మధ్య కొత్త జనులు మన చుట్టూ ఉండేటప్పటికి వాళ్ళ క్రియలు, పద్ధతులు, వారి దేవుళ్ళు, వారి అలవాట్లు నేర్చుకుంటున్నాం. అందుకని మన జీవితాలు పాడైపోతున్నాయి. కాబట్టి మోషే మామ యొక్క కుమారులు యూదాకి వెళ్ళడం గొప్ప కాదు. అక్కడికి వెళ్ళిన తరువాత ప్రజలు ఎవరైనప్పటికీ, వారి జాతి ఏదైనప్పటికీ, వారి దేవుడు ఎవరైనప్పటికీ, మా దేవుణ్ణి మేము విడిచిపెట్టాం, మా భక్తిని మేము పోగొట్టుకోం, మా ఆత్మీయతను మేము దిగజారమని నిలబడాలి. అలా నిలబడలేకపోయారు కాబట్టి యూదా యూదయాగా మారింది. దేవుని కోపం దాని మీదకి వచ్చింది. ప్రభువారు ఆ ప్రాంతానికి రావాలని తప్పలేదు. ఎందుకంటే యూదా దేశం బెత్లెహేమా నీవెంత మాత్రమును యూదా ప్రధానులు అల్పమైన దాని కాదని క్రిస్మస్ కాలంలో యూదయ పట్టణాన్ని గురించి చాలాసార్లు చెప్పుకుంటాం. ఇంకా దాని గురించి చాలా సమాచారం ఉంది, రానుందనాలు తెలియజేసుకుందాం. అంతవరకు దేవుని కృప, యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన అనుభవాన్ని ముందు గుర్తు చేసుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మా ఒక్కొక్కరికి దయచేయండి. యేసు పరిశుద్ధనామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు రాకడ పర్యంతం తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.